అందరికీ నమస్కారం అండి. చక్కగా మళ్ళీ మనం అక్టోబర్ మాసంలో ఈ కన్యారాశి వారందరి ఫలితాలతో మళ్ళీ కలుస్తున్నాం. కన్యారాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్తలో మొదటి 2 పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ అక్టోబర్ నెలలో ఈ కుజ సంచారం ఏదైతే అననుకూలంగా ఉంటుందో కొంచెం ఈ కన్యారాశి వాళ్ళకి ఈ క్రమంగా చిన్న చిన్న మార్పులు, అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. నూతనమైన వస్తువులు, వాహనాలను ఏర్పరచుకోగలుగుతారు. పుణ్య కార్యాలందు ఆసక్తి ఏర్పడుతుంది. వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగాలందు ఉత్సాహం అయితే ఏర్పడుతుంది కన్యారాశి వాళ్ళకి. రావాల్సిన వసూళ్ళు కూడా చక్కగా ఇన్ టైంలో అవుతాయి. అలాగే ఈ నెలలో ఈ రాశి వారికి కొత్త ఉత్సాహాన్ని, కొత్త అవకాశాలని తీసుకురాబోతుంది. మంచి శక్తినిచ్చే గ్రహమైనటువంటి కుజుడి సంచారం వల్ల మీ జీవితంలో అనుకూలమైన మార్పులకు నాంది పలుకుతుంది. ఈ కాలంలో మీలో ఒక కొత్త శక్తిని, ఉత్సాహాన్ని పెంపొందించుకుంటారు. ఇది మీ లక్ష్యాలను సాధించడానికి ఇది ఒక మార్గంగా ఈ నెలలో ఉపయోగపడుతుంది. అలాగే ఈ నెలలో కొత్త కొత్త ఆస్తులు కానీ, వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆర్థిక స్థితికి ఫైనాన్షియల్గా స్టెబిలిటీ అవ్వటానికి కానీ, సామాజికంగా సోషల్ స్టేటస్ని పెంచుకోవటానికి కానీ ఈ మాసం మీకు ఉపయోగపడుతుంది. కొత్త ఇల్లు, కొత్త కారు, ఇతర విలువైన బంగారపు వస్తువులను కొనుగోలు చేసుకోవడానికి మంచి సమయము. బట్ దానికి తగిన ఆర్థిక సర్ప్లస్ ఉంటేనే చేసుకోండి. అంతే తప్పితే ఖర్చులను తగ్గించుకుంటూ అవసరమైన మేరకు అధికంగా ఉన్న మొత్తంతో చక్కగా ఇటువంటి వస్తువులు కొనుక్కుంటే ఈ మాసం శుభ సమయం. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల, పుణ్య కార్యక్రమాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. మీలో ధ్యానం కానీ, యోగా కానీ, ఇతర స్పిరిచువల్ ఆధ్యాత్మిక సాధన వైపు కనుక మొగ్గు చూపేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. మానసిక ప్రశాంతతని పెంపొందించుకోకుండా మీ గౌరవాన్ని పెంపొందించుకోవడానికి ఇది సహాయపడుతుంది. సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అందరికీ సహాయం చేసేటువంటి మీ గుణం 10 మందికి ఈరోజు నోటీస్ అవుతుంది. మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో కొత్త ఉత్సాహాన్ని చూస్తారు. కుజుని శక్తి మీకు కొత్త ఆలోచనలు, ప్రణాళికలను అందిస్తుంది. మీ పనితీరును మెరుగుపరుస్తుంది.
ఇది మీ ఉన్నతాధికారులకు ప్రశంసలు పొందటానికి చక్కగా ఉపయోగపడుతుంది. మీ కుటుంబ పెద్దలు కూడా మిమ్మల్ని ఆదరించి గౌరవించి ఆశీర్వదిస్తారు. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి, లాభాలు పెరుగుతాయి. మీరు మీ రంగంలో గుర్తింపును కూడా పొందుతారు. రావలసిన డబ్బు వసూలు, ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడం లాంటివి కూడా జరుగుతాయి. ఇంతకు ముందు ఇచ్చిన అప్పులు లేదా రావాల్సిన బకాయిలు కూడా తిరిగి వచ్చే అవకాశం మీకుంది. కొంచెం కష్టపడి ప్రయత్నించండి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. మీ ఆర్థిక లక్ష్యాలను సులభంగా సాధించడానికి కూడా ఆ ధనం ఉపయోగపడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీకు రావాల్సిన పాత బాకీలను మాత్రం కొంచెం కష్టపడైనా సరే అడిగి వాటిని సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మంచి ఫలితం కలిగి ఖచ్చితంగా చేతికి వస్తాయి. అలాగే ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, తెలిసిన వ్యక్తుల నుండి కొన్ని ఆర్థిక లాభాలు, అలాగే మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఎంతో దోహదపడుతుంది. అది బహుశా మీరు గతంలో చేసిన పెట్టుబడులకు అది ఫలితం కావచ్చు, లేకపోతే ఎన్హాన్స్ కావచ్చు. మీరు ఊహించని బోనసులు కానీ బహుమతులు కూడా మీ మిత్రుల నుంచి అందుకుంటారు. మీరు ఊహించని ఆర్థిక లాభం అనుకోని ప్రదేశాల నుంచి అనుకోకుండా వచ్చి మీ ఆర్థిక భద్రతకి అది సపోర్టింగ్గా నిలబడుతుంది. అయితే ఉద్యోగ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి జరుగుతుంటాయి. ఒత్తిడిని, సహోద్యోగులతో సమస్యలను, ఉన్నతాధికారుల యొక్క విభేదాలను తలెత్తేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం సహనంగా సంయమనంతో పాటించండి. కార్యాలయాల్లో మీ సవాళ్లను మిమ్మల్ని కొంత నిరుత్సాహపరిచినప్పటికీ, మీ ఉత్సాహాన్ని దెబ్బతీసినప్పటికీ కూడా ఈ ఒడిదుడుకులు కేవలం తాత్కాలికమైనవేనని గుర్తుపెట్టుకోండి. మీరు సహనంతో ప్రశాంతంగా వ్యవహరిస్తే ఈ సమస్యల నుండి పూర్తిగా అధిగమించవచ్చు. కనుక మీరు ధైర్యంతో, సామరస్యంతో, లౌక్యంతో వ్యవహరించండి. ఈ కాలంలో రక్త సంబంధమైనటువంటి బ్లడ్ సర్క్యులేషన్ సిస్టంలో అట్లా కొంచెం డిజార్డర్స్ కానీ, హై బ్లడ్ ప్రెషర్, రక్తపోటు కానీ, మధుమేహం కానీ, ఇతర రక్త సంబంధమైన సమస్యలు కానీ ఉన్నవారు కొంచెం కేర్ తీసుకోవటం అయితే సూచన మాత్రంగా చెప్పబడింది. మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వ్యవహరించద్దు, అదే మీకు ప్రధానం. సమతుల్యమైన ఆహారం తీసుకోండి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, ఒత్తిడిని తగ్గించుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి సహాయపడతాయి. అవసరమైతే వైద్యుడిని ఒక్కసారి చెక్ చేయించుకుని రిపోర్ట్స్ తీసుకుని జాగ్రత్త పడండి. అలాగే ఈ అక్టోబర్ నెలలో ఈ మూడో వారానికి వచ్చేసరికి ఏంటంటే మీరు అధికంగా వృధా ఖర్చులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి, ఊహించని ఖర్చులు కూడా మీకు వస్తాయి కాబట్టి అది ప్రయాణాల వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుంది కాబట్టి ఈ ఖర్చుని జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుని మీ బడ్జెట్ అనుగుణంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ ఆర్థిక ప్రణాళిక అస్తవ్యస్తం కాకుండా అది దోహదపడుతుంది. అంతేకాకుండా ఈ కాలంలో మీరు కొంత అదృష్ట రాహిత్యాన్ని కూడా అనుభవించవలసి వస్తుంది కాబట్టి ప్రణాళికలు విఫలమయ్యే ఫలితం ఉంది కాబట్టి అనుకున్న పనులు జరగకపోవటం వంటి వాటిని పాజిటివ్గా తీసుకుని అది మిమ్మల్ని కొంత నిరుత్సాహపరిచినప్పటికీ మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయకుండా చూసుకుని గట్టి ధైర్యంతో ముందుకు వెళితే అంతిమ విజయం మీదే. ఈ అక్టోబర్ చివరి మాసానికి వచ్చేసరికి ఏంటంటే పరిస్థితులు అనుకూలంగా మారతాయి. మీ సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. మీ ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా చక్కగా మెరుగుపడుతుంది. మీకు మాతృవర్గీయుల నుంచి మంచి సహకారం వస్తుంది. వారి సహాయంతో మీరు పెద్ద సమస్యల నుంచి కూడా గట్టెక్కుతారు. ఈ సానుకూల మార్పు మీ కొత్త ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కూడా మీలో కలిగిస్తాయి కాబట్టి ఇది జాగ్రత్తగా గమనించి ఆ సహాయాన్ని అందిపుచ్చుకోండి. అలాగే ఈ అక్టోబర్ మాసంలో కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నప్పటికీ కూడా, కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ కూడా అంతిమంగా చివరికి మీరు సానుకూల దృక్పథంతో ఉండటం వల్ల విజయం సాధిస్తారు. మీ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ కృషి, పట్టుదల మీ అన్ని అడ్డంకులను కూడా తొలగించేస్తుంది. ఇకపోతే ఈ మాసంలో ఒక చిన్న చిన్న పరిష్కారాలు కొన్ని చేసుకోండి. అవి జాతకపరంగా ఉండేటువంటి పరిహారంలో దుర్గామాత ఆరాధన కానీ సమస్యల నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తుంది కాబట్టి మనకి చక్కగా అమ్మవారికి ఎర్రని రవికి గుడ్డలు పెట్టటము, ఎర్రని పూలతో పూజ చేయటము, అమ్మవారికి స్వీటిని నివేదనగా ఇవ్వటం వల్ల కూడా మీ సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి అమ్మ అనుగ్రహంతో మీరు నెలంతా దిగ్విజయంగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.